పద్దెనిమిదవ లోక్సభ తొలి సమావేశాలు ఏ స్థాయిలో జరిగాయి అనేది మనం చూసాం. ఇప్పుడు నిరవధిక వాయిదా పడింది. సో ఓవరాల్గా ఉత్పాదకత రేటు ఎంత ఉంది అనే విషయానికి సంబంధించిన వార్త ఇది. మనం చూసుకుంటే తొలి రెండు రోజుల్లో పార్లమెంట్ ఉభయ సభలకు చెందినటువంటి సుమారుగా ఐదు వందల ముప్పై తొమ్మిది మంది సభ్యులు ప్రమాణం చేశారు. ప్రధానంగా నీట్ పరీక్ష వ్యవహారంలో పార్లమెంట్ దద్దరిల్లిపోయిందని చెప్పొచ్చు. పేపర్ లీక్లు, అగ్నిపథ్ స్కీము, మణిపూర్ వంటి అంశాలను ఎక్కువగా ప్రతిపక్షాలు పట్టుబట్టడం జరిగింది, ఆందోళన చేశాయి. బీజేపీ మైనారిటీల పట్ల హింస, ద్వేషపూరిత సందేశాలను వ్యాప్తి చేస్తున్నాయని చెప్పేసి రాహుల్ గాంధీ చేసిన ఆరోపణల్ని చూసాం. అట్ the same time తన ఓటు బ్యాంకు రాజకీయాల్లో భాగంగా మరి ఏ విదేశాలు ఈయన వ్యాఖ్యలు చూసి సంతృప్తి పొందాలనుకున్నారో కానీ హిందువులకు అగెనిస్ట్గా చేసినటువంటి కామెంట్స్ కూడా చూసాం. బీజేపీ నేతలు అసలు హిందువులు కాదంటూ వారి భుజం మీద హిందువుల్ని, హిందువుల భుజం మీద నుంచి బీజేపీ వాళ్ళని టార్గెట్ చేయడము చూసాం. అలాగే ఆయన వ్యాఖ్యలు రికార్డుల నుంచి తొలగించడం కూడా జరిగింది. ఓవరాల్గా ఈ పద్దెనిమిదవ లోక్సభ తొలి సమావేశాలు ఇప్పుడు నిరవధిక వాయిదా పడ్డాయి. జూన్ ఇరవై నాలుగున రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాద తీర్మానంతో ప్రారంభమై జూలై రెండున ప్రధాని మోదీ సమాధానంతో ముగిసింది. మోదీ ఏ రేంజ్లో కౌంటర్ అటాక్ చేశారో మనం చూసాం. దానికి సంబంధించిన వీడియో మీరు కనుక మిస్ అయిపోయి ఉంటే మన ఛానల్లో ఉంది, చూడొచ్చు. ఇక తాజాగా లోక్సభ సెక్రటేరియట్ ఒక ప్రకటన విడుదల చేసింది. పార్లమెంటు తొలి సెషన్లో నూట మూడు శాతం ఉత్పాదకత సాధించినట్లుగా లోక్సభ స్పీకర్ ఓం బిర్లా తెలిపారు. మొత్తం ఏడు రోజుల్లో ముప్పై నాలుగు గంటల పాటు చర్చలు జరిగాయి. జూన్ ఇరవై ఏడున రాష్ట్రపతి ప్రసంగంపై పద్దెనిమిది గంటల పాటు చర్చ జరిగింది. ఆ సంవాదంలో అరవై మంది పాల్గొన్నారు. యాభై మంది సభ్యులు మాట్లాడలేదు అని చెప్పి లోక్సభ స్పీకర్ తెలిపారు. కాగా షెడ్యూల్ ప్రకారం యాక్చువల్గా ఇవాల్టి వరకు సమావేశాలు జరగాలి, కానీ ఒకరోజు ముందే నిరవధిక వాయిదా వేయడం జరిగింది. అకార్డింగ్ టు you, పద్దెనిమిదవ లోక్సభ తొలి సమావేశాలు ఫ్రూట్ఫుల్గా జరిగాయని మీరు అనుకుంటున్నారా? మీకేమనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.